ఓకేనా? పేరు చెప్పి చెప్పు క్యారెక్టర్.
అందరికీ జై భీమ్. నా పేరు నెరమెట్ల ఎల్లన్న, ఎస్సీ ఎస్టీ ఫోరం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నా. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత ఒక నెల, రెండు నెలలు లేదా ఒక ఆరు నెలల క్రితం నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి విషయాల మీద ఒక బాధ్యత గల పేరెంట్గా, ఒక సోషల్ యాక్టివిస్ట్గా, దళిత సంఘ నేతలుగా మేము ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. ప్రధానంగా గురుకుల పాఠశాలలో విద్యార్థులకి మంచి చదువును అందిస్తూ మంచి భా భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి ఆ విద్యాలయాలు ఉన్నాయి. అక్కడ ఏవైనా సమస్యలుంటే జిల్లా అధికారులు ఉన్నారు లేదా జిల్లా కోఆర్డినేటర్ ఉన్నారు, వాళ్ళ దృష్టికి తీసుకురావాలని మేము ఈ ప్రెస్ ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం. కొంతమంది వ్యక్తులు ఈ మధ్య కాలంలో విద్యార్థి సంఘాలు కానీ, దళిత సంఘాలు కానీ, లేదా పేరెంట్స్ కమిటీ తరపున ఉన్నటువంటి అసోసియేషన్లు కానీ రకరకాల పేర్లతో విద్యా వ్యవస్థల్లోకి పోండి. కాకపోతే అక్కడ జరుగుతున్న విషయాల్ని మీరు బాధ్యత గల పౌరులుగా వాటి యొక్క సమస్యల్ని సరిదిద్దండి. కానీ పోయి లేని సమస్యలను క్రియేట్ చేసి విద్యార్థుల యొక్క మనోభావాలు అక్కడంటే రోజు ఏదో ఒక సమస్య చేయడం వల్ల విద్యార్థులు కూడా చదువు చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఇవి సిబ్బంది కూడా మానసిక వేదనకు గురయ్యి రోజు ఏదో ఒక సమస్యతో విద్యాలయాలు బయట పేపర్లోనూ తర్వాత అంటే సోషల్ మీడియాలోనూ కూడా అలచలు జరుగుతున్నాయి. అంటే అట్లాంటి దా దాంతో కూడా నిత్యము ప్రిన్సిపాల్ కానీ లేదా అక్కడ పనిచేస్తున్న సిబ్బంది కానీ మనోవేదనకు గురయ్యి చదువు చెప్పడానికి కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఎవరైనా సరే అందరూ కలిసి ఒక విద్యార్థి సంఘమైనా లేదు ఒక దళిత సంఘమైనా ఇంకొక సంఘమైనా వ్యవస్థలు కానీ వ్యక్తులు కానీ అందరూ కలిసి విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మనం అందరూ కూడా కృషి చేయాలి. అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి ఏజెన్సీ ఒకటి ఉంది, అది గవర్నమెంట్ నియమ నిబంధనలకు మాత్రమే పరిమితి పనిచేస్తుంది. మిగతా వ్యవస్థల్లో కూడా అట్లాంటి ఏజెన్సీలు ఉన్నాయి. అయితే ఎప్పుడు చూసినా ఒక సు సేవా సుప్రీమే మీదే మొత్తం అంటే అదే అన్యాయం చేస్తుందట అని చెప్పేసి ఇది చేస్తున్నారు. ఎవరైనా నిజంగా అక్కడ ఏదైనా ఇబ్బంది శాలరీలు రాకుండా అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి శాలరీ రాకపోతే వాళ్ళు కూడా కమిటీ దృష్టికి కానీ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి అధికారుల దృష్టికి కానీ తీసుకొస్తే ఆ యొక్క సంస్థ మీద కూడా చర్యలు తీసుకుంటారు. కాకుండా దానిని బే అడ్డు పెట్టుకొని మిగతా మొత్తం అంతా సోషల్ మీడియాలో స్కూళ్ళలో గురుకులాల్లో అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి నిత్యము ఇవ్వడం వల్ల ప్రజలకి మనం చులకనయ్యే భావన ఏర్పడుతుంది. రేపు రాబోయే తరానికి కూడా గురుకుల పాఠశాలలో చేరాలంటే ఈ రకమైన సమస్యలు ఉన్నాయి, మా పిల్లల్ని ఎట్లా చేర్చాలంట అని చెప్పేసి తల్లిదండ్రులు కూడా భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి గురుకులాల పాఠశాలలో పోవడానికి సంబంధించిన విద్యార్థి సంఘాలు కానీ వ్యక్తులు కానీ అందరూ అభివృద్ధి బాటలో ప్రయాణించాలి. తర్వాత అనవసరంగా సోషల్ మీడియా కానీ ప్రతి దుష్ప్రచారము చేయకూడదనే మా యొక్క ఉద్దేశం. జై భీమ్.